హలో హాయ్ నమస్తే, welcome to my channel. ఈరోజు అమ్మవారి దర్శనం కోసం వచ్చామండి. ఇక్కడ బోనాల సందడి జరుగుతుంది. అంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చి బోనాలు తీసుకొని వస్తారండి. బోనాలు తీసుకొస్తారు, కోళ్ళు కోస్తారు, మేకలు, కొబ్బరికాయలు మొత్తం ఇక్కడ అదే సందడి ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా బోనాలు తీసుకొస్తారు. చూడండి ఎన్ని బోనాలు ఉన్నాయండి, ఫుల్ బోనాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా బోనాలు తీసుకొని వస్తారండి అమ్మవారి కోసమని. అంటే ఇది ఆషాఢంలో జరుగుతుందండి. ఒక నాలుగు వారాలు, అంటే నాలుగు ఆదివారాలు ఇక్కడ జాతర జరుగుతుందండి. ప్రతి సంవత్సరానికి ఒక్కసారి, అంటే ఒక్క నెల ఒక్క నెల జాతర జరుగుతుంది. అంటే అట్లా ప్రతిరోజు అమ్మవారి పూజలు జరుగుతాయి, దర్శనం చేసుకుంటారు. ఇక్కడ బండ్ల పూజలు చేసుకుంటారు. వచ్చిపోయే వాళ్ళు లారీ డ్రైవర్లు కానీ వాళ్ళు వచ్చి ఇక్కడ ఆగి మరి మొక్కుకొని కోళ్ళు కోసుకొని వంట చేసుకొని అన్నం తిని అమ్మ దగ్గర దర్శనం చేసుకొని వెళ్ళిపోతారండి ప్రతి ఒక్కరు కూడా. అంటే ఇక్కడ ఇది గాంధారి మైసమ్మ అంటారండి. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ ఆగి దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు. ప్రతిరోజు ఉంటుంది. కాకపోతే సంవత్సరంలో ఒక్క నెల జాతర ఉంటుంది. అంటే అంటే నెలంతా కాదు, ఒక ఆదివారం ఆదివారం మాత్రం ఇక్కడ జాతర జరుగుతుందండి. చాలా పెద్ద ఎత్తులో జాతర జరుగుతుంది. అయితే ఇది లాస్ట్ సండే అండి, లాస్ట్ సండే. ఇవాళ ఎంతమంది జనాలు ఉన్నారో, ఫుల్ జనాలు ఉన్నారు. మాకైతే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టిందండి మేము లైన్లో నిల్చోవడము. మేమైతే లైన్లో నిల్చొని దర్శనం చేసుకొని వెళ్ళామండి. ఇక్కడ స్పెషల్ దర్శనం కూడా ఉందండి, వంద రూపాయలు.
అమ్మవారిని కనబడుతుంది.
మేమైతే లైన్లో నిల్చొని దర్శనం చేసుకున్నామండి. మేము చాలామంది వెళ్ళారండి. వంద రూపాయలు టికెట్ తీసుకొని తొందరగానే దర్శనం అవుతుందని, కానీ మేమైతే వెళ్ళలేదు, లైన్లో నిల్చొని వెళ్ళాము. మేము నాకెందుకో ఇష్టం అనిపించలేదు. ఎన్ని కాళ్ళు నొప్పులు వచ్చినా మంచిదే కానీ ఇలాగే దర్శనం ధర్మ దర్శనం చేసుకుందామని మేము ధర్మ దర్శనం మాత్రం చేసుకున్నామండి. స్పెషల్ దర్శనం చేసుకోలేదు. చూడండి ఎంత జనాలండి. మాకైతే వేములవాడల దర్శనం చేసుకుంటే ఎంత టైం పట్టిందో అంత టైం పట్టిందండి ఇక్కడ అమ్మవారి దగ్గర గాంధారి కిల్లలో అంత టైం పట్టిందండి. జనాలు బాగా ఇంకా రావడం మీదనే ఉన్నారు, తగ్గడం లేదు, ఇంకా పెరుగుతున్నారు జనాలు. ఇది ఉదయం టైంలో కాబట్టి, ఉదయం అంటే దాదాపు పన్నెండులో పన్నెండు ప్రాంతంలో చేసిన వీడియో ఇది. ఇప్పుడైతే ఇంకా వస్తున్నారు జనాలు, చాలామంది వస్తున్నారు జనాలు, ఫుల్ జనాలు. చిన్న బుడ్డోడండి ఇక్కడ కలర్ పూసుకున్నాడు. మేమైతే ఇప్పుడు దర్శనం చేసుకొని ఇంటికి బయలుదేరుతున్నామండి. ఇప్పుడు ఇంటికి బయలుదేరుతున్నాము. రోడ్డు పైన కూడా ఫుల్ జనాలు ఉన్నారు. ఎన్ని వెహికల్స్ ఉన్నాయండి జనాలు, ఎక్కడోళ్ళు అక్కడ జనాలు ఉండిపోయినరండి. అందరు దర్శనం కోసమే వస్తున్నారండి. చూడండి ఎంతమంది జనాలు, రోడ్డు పైన ఫుల్ జనాలు ఉన్నారు. వెళ్తూ వెళ్తూ మేము ఇక్కడ వీడియో చేశామండి. చూడండి ఎంత జనాలు ఉన్నారు, ఇంకా వస్తున్నారండి జనాలు, తగ్గడం లేదండి. సాయంత్రము ఐదు ఆరు గంటల వరకు అయితే జనాలు దర్శనం కోసం వస్తారండి. మేమైతే ఇప్పుడు ఇంటికి వెళ్తున్నామండి. మా వీడియో ఎక్కడ వరకు వెళ్ళిందన్నది మాకు తెలియాలంటే మీరు ఖచ్చితంగా ఎక్కడ మీరు ఎక్కడి నుండి వీడియో చూస్తున్నారో మాకు కామెంట్ చేయండి. మీ ఊరు పేరు, జిల్లా, ఆంధ్రనా, తెలంగాణనా, మహారాష్ట్రనా, ఎక్కడ అన్నది, మా వీడియో ఎక్కడ వరకు చేరుకుంటుంది అన్నది మీరు కామెంట్ చేసి చెప్పండి. మా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.